నమస్తే, Jayaho Success Mantraకి స్వాగతం. ఇవాల్టి Jayaho Success Mantraలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ maruthi kiran గారు. మరి ఇవాల్టి టాపిక్ ఏమిటో, ఏ విషయం గురించి మాట్లాడుకుందామో ఆయన మాటలో నిందాం. నమస్తే సార్, మా స్టూడియోకి స్వాగతం. ఇవాల్టి మన టాపిక్ ఏమిటి సార్?
ఇవాళ మన టాపిక్ ఆహారము మనస్సు అండి.
సార్, ఆహారం మనస్సు అన్నారు. అంటే ఆహారానికి మనసుకి, అంటే మనం తీసుకునే ఆహారం మనసు మీద ప్రభావం చూపిస్తుందంటారా?
తప్పకుండా చూపెడుతుందండి. అసలు మనస్సుని తయారు చేసేది ఆహారమే. ఇప్పుడు సెలెస్టియల్గా కనుక తీసుకుంటే మనసు అనే దాన్ని నిర్వచించవచ్చా అని మీరు అడగచ్చు.
అవును
మనసుని ఈ విధంగా నిర్వచించవచ్చు. ఏంటంటే జీవి యొక్క ప్రవృత్తిని ప్రభావితం చేసేది మనస్సు. ఇప్పుడు విశ్వం పాంచభౌతికం,
అవును, పంచభూతాలతో,
పంచభూతాలతో నిర్మితమైంది.
అవును
అట్లాగే మనిషి కూడాను విశ్వానికి రెప్లికాలాగా పాంచభౌతికమైన శరీరాన్ని ధరించి భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, అది జీవుల యొక్క శరీరాన్ని ప్రభావితం చేస్తాడు.
అవును
అంటే శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తాడు? శరీరం పెరగాలి అంటే వృక్ష సంపద ఉండాలి, ఫల సంపద ఉండాలి, కిరణజన్య సమయక్రియ జరగాలి.
అవును
అటువంటప్పుడు వీడు ఆ పదార్థాన్ని తినాలి, శరీరాన్ని పెంచుకోవాలి.
అవును
అట్లాగే చంద్రుడు ఉన్నాడు, ఆ చంద్రుడు మన మనసుని ప్రభావితం చేస్తాడు.
ఓ
అందుకనే మీరు చూడండి, ఈ మనసుకి అధిదేవత ఎవరు అంటే చంద్రుడు అని చెప్పేసి మన జ్యోతిష శాస్త్రం చెబుతుంది.
అవును అంటారు జ్యోతిష్. అవును
ఇప్పుడు 3 వంతుల నీరు ఉన్న ఒక ద్రవ పదార్థంని 1/4 భూమి మాత్రం పరిరక్షిస్తూ ఉంది.
అవును
అందుకనే మీరు చూడండి, పౌర్ణమి రోజున తరంగాలు విపరీతంగా ఉంటాయి, అలజడి ఎక్కువగా ఉంటుంది.
అవును
కానీ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటుంది. అంటే ఏంటి, 3 వంతుల నీరు యొక్క ప్రభావము, అలజడి ప్రభావం భూమి మీద కూడా ఉంటున్నది. అంటే ఈ విశ్వంలో జరిగే ఒక పెద్ద ప్రక్రియ.
అవును,
మరి దానికి రెప్లికాగా మనం వచ్చామంటే పౌర్ణమి రోజు కూడా మన శరీరంలో ఉన్న అన్ని ప్రక్రియలు కూడాను దానికి తప్పనిసరిగా కూడాను ప్రభావితమవుతూ ఉంటాయి, స్పందిస్తూ ఉంటాయి అన్నమాట.
స్పందిస్తుంది. పౌర్ణమికి అమావాస్యకి అంటే జనరల్గా ఎవరినైనా తిడుతున్నప్పుడు కానీ ఏదైనా కాస్త విపరీతంగా ప్రవర్తిస్తున్న వ్యక్తులు కానీ అంటుంటారు, వీడు పౌర్ణమికోలాగా అమావాస్యకోలాగా ఉంటాడురా అని.
అంటాడు.
అంటే అది నిజమే అంటారా?
అది నిజమేనండి. విశ్వానికి సంబంధించిన ఒక గొప్ప దృగ్విషయం అనమాట అది. మన ప్రభావం. ఇప్పుడు మన శరీరంలో ఎముకలు ఉన్నాయి, అది భూమే. రక్తం ఉంది, అది తప్పకుండా నీరే. అట్లాగే శరీరంలో కణజాలాల లోపల ప్రోటాన్ న్యూట్రాన్స్ మధ్య ఉన్న ఖాళీ ప్రదేశం ఉంది, అది ఆకాశమే.
లోపల జఠరాగ్ని ఉంది, అది అగ్నే. మనం పీలుస్తున్న వాయువు వాయువు.
వాయువు. ఓ
కాబట్టి ఎప్పుడైతే సెలెస్టికల్గా ఒక ప్రభావం జరుగుతున్నదో దానికి రెప్లికాగా మనం వచ్చామో ఆ ప్రభావం మన మీద కూడా ఉంటుంది కదా, అది నమ్మాల్సిందే.
ఖచ్చితంగా.
ఇప్పుడు రాత్రిపూట ఒక అతను బిర్యానీ తిన్నాడండి, లేకపోతే మందు కొట్టాడండి, పొద్దునే వచ్చి మీరు అతని పక్కన కూర్చున్నారండి, అతని నుంచి వచ్చే శ్వాస ఎటువంటిదండి?
అవును, ఖచ్చితంగా.
అదే వాసనతో బయటకు వస్తూ ఉంటుంది. అంటే ఈ యజ్ఞకుండల్లో అగ్ని రగులుతూ ఉన్నప్పుడు, జఠరాగ్ని రగులుతున్నప్పుడు మీరు ఏది వేస్తే అదే వాయువు వస్తుంది.
బయట.
అందువలన చూడండి, ఎటువంటి అగ్నో అటువంటి వాయువు, ఎటువంటి వాయువో అటువంటి మేఘము, ఎటువంటి మేఘమో అటువంటి వర్షము, ఎటువంటి వర్షమో అటువంటి పంట, ఎటువంటి పంటో అటువంటి ఆహారము.
అవును. వర్షం.
ఎందుకంటే ఒకప్పుడున్న బియ్యపు గింజకి ఒకప్పుడున్న గోధుమ గింజకి ఉన్న ఎనర్జీ ఈరోజు లేదు.
లేదు. అవును.
సో ఎటువంటి ఆహారము అటువంటి మనస్సు, ఎటువంటి మనస్సు అటువంటి ఆలోచన,
మనసు. It's a circle. మళ్ళీ అక్కడికే వచ్చారు.
ఎటువంటి మనస్సు అటువంటి ఆలోచన, ఎటువంటి ఆలోచన అటువంటి క్రియ, ఎటువంటి క్రియ అటువంటి ఫలితం. ఈ సర్కిల్లో మీరు చూడండి, మనసు ఎక్కడాగింది?
మొత్తం
ఆహారం పక్కనే నిలబడింది.
పక్కనే. ఓ
చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఏంటంటే శరీరం బాగుంటే మనసు బాగుంటుందా, మనసు బాగుంటే శరీరం బాగుంటుందా అని.
అవును.
చాలామందిని అడిగితే ఏమంటారు, శరీరం బ్రహ్మాండంగా ఉంటే మనసు బాగుంటుంది అంటారు. లేదు లేదు లేదు, మనసు బాగుంటే శరీరం బాగుంటుంది.
ఓ అంత లింక్ ఉంది.
ఇప్పుడు 103 టెంపరేచర్తో మీరు 3 రోజుల నుంచి బాధపడుతున్నారు, ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నారు, ఎవరూ లేరు. నాలాంటి ఫ్రెండ్ వచ్చి రమణ గారు బాగున్నారా అని అంటాడు. మీకు ఉత్సాహం వచ్చేసి లేచి నాకు అర్జెంటుగా కాఫీ పెట్టిస్తారు, నేను ఉన్నంతసేపు మీ బాడీ కూల్ అయిపోతూ ఉంటుంది.
అవును.
అంటే మీ మనసు బాగుంది కాబట్టి శరీరం బాగుందన్నమాట. కాబట్టి శరీరానికి సహకరించింది కూడా.
సహకరించింది కూడా
శరీరము మనస్సు అనేది ఇంటర్లింక్డ్ అండి, అంతే.
ఇంటర్లింక్డ్.
మన మనసు ఉత్సాహంగా ఉంటే ఎంత పనైనా చేసేస్తాం, అలుపు కూడా తెలియదు అనమాట.
Okay sir. అంటే ఆహారం తీసుకోవడానికి ఖచ్చితంగా కొన్ని నియమాలంటూ ఏమైనా ఉన్నాయండి? ఎందుకంటే మనసు బాగుండాలి కాబట్టి. ఎలాంటివి సార్?
ఇప్పుడు ఒకటండి, ఆహారానికి కొన్ని లక్షణాలు ఉన్నాయండి. ఏంటంటే సాత్విక ఆహారము, దాని తర్వాత మితాహారము, దాని తర్వాత దైవార్పిత ఆహారము, న్యాయార్జిత ఆహారము. ఈ మూడు బాగానే ఉన్నాయి, కానీ న్యాయార్జిత ఆహారం దగ్గరకు వచ్చేటప్పటికే పెద్ద సమస్య. అందరూ న్యాయంగా సంపాదిస్తున్నారా, ఆహారాన్ని సంపాదించి తింటున్నారా అన్నదే అనమాట.
న్యాయంగా సంపాదించి తింటున్నారా? <laughs> అవును సార్. అవును.
కాబట్టి అందుకనే ఏమంటారంటే, ఇంగ్లీష్లో కూడా మంచి కొటేషన్ ఉంది, బ్రేక్ఫాస్ట్ లైక్ ఎ లైన్.
బాగా తినాలి.
బాగా తినాలి, అర డజన్ ఇడ్లీలు తినండి, 7-8 వడలు తినండి. ఎందుకంటే సూర్యోదయంతో పాటు మీరు లేస్తున్నారు, సూర్యుడితో పాటు మీరు పనిచేయడం మొదలుపెట్టారు, పరుగు పెడుతున్నారు.
పరుగు పెడుతున్నాం.
కాబట్టి మీరు స్వేదం చిందించాల్సిన అవసరం ఉంది. లంచ్ దగ్గరకు వచ్చేటప్పటికి నోబుల్ మ్యాన్ అన్నారు, అంటే కొంచెం రాజులాగా తినమన్నారు అనమాట.
సామాన్య.
తర్వాత సాయంత్రం అయ్యేటప్పటికి పని అయిపోతుంది, ఆహారం అయిపోతుంది, నిద్రపోయే టైంకి మీరు నిజంగా పని చేయట్లేదు, అప్పుడు మీరు భోజనం చేయాలా?
అవును.
చేయక్కర్లే.
అసలు అవసరం.
కాబట్టి సప్పర్ లైక్ సెయింట్ అన్నారు.
ఓ
ఒక ఫలం తిను, లేకపోతే ఒక గ్లాసు మజ్జిగ తాగి పండుకో. పని చేయనప్పుడు నీకు ఆహారం తీసుకునే అధికారము లేదు. కాకపోతే ఒకటి, పని చేయడానికంటే ముందే శుభ్రంగా తిను, తిని పని చెయ్యి. కానీ ఇది ఇప్పుడు సమాజం మీద చాలా ప్రభావితం చూపెడుతుంది.
ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్
ఎందుకంటే మీరు మంచి ప్రశ్న అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను.
ఎలా సార్?
ఎలా అంటే బ్రేక్ఫాస్ట్ చాలా తక్కువ తింటున్నారండి. ఎంత తినాల్సిన చోట ఎంత తింటున్నారు, ఆడావిడి పరుగులో తింటున్నారు.
హడావుడి హడావుడి, పరుగులు.
లంచ్ అయ్యేటప్పటికి ఓ పెద్ద మొత్తంలో తింటున్నారు. ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా అంతకంటే ఎక్కువ తింటున్నారు. భార్య పొద్దున ఎప్పుడో పోయాడు భర్త, పిల్లలు ఎప్పుడో స్కూల్కి పోయారు, ఏం తింటలేదని చెప్పేసి శుభ్రంగా వండి పెడుతుంది.
పాపం ఏం తింటలేదు వాళ్ళు.
అంటే ఏంటి, పొద్దున ఇంత, మధ్యాహ్నం ఇంత, సాయంత్రం ఇంత యాక్చువల్గా తినాలి. కానీ దానికి ఉల్టా అయిపోయింది.
ఉల్టా అయిపోయిందిగా పూర్తిగా.
ఉల్టా అయ్యేటప్పటికి ఏమవుతుందంటే మానవుడు ఆలోచనలో కూడా తిరోగమనం మొదలైంది.
ఓ
అసలు భార్యాభర్తల మధ్య డిష్యూ డిష్యూ ఎందుకు వస్తుందండి?
ఇలాంటి వాటి వల్ల అంటారా?
వాడు వచ్చేస్తాడు సాయంత్రం భర్త, భార్య ఏదో చెబుతుంది పొద్దున, వచ్చి కూర్చుంటాడు, కాఫీ కూడా ఇవ్వకుండానే మొదలు పెట్టేస్తుంది, ఈ పని చేయాలని అని చెప్పేసి. అరే ఏంటి ఊరికనే పనులు చెబుతా, పొద్దునుంచి పోయి వచ్చాను కదా అని చెప్పి చిరాకు పడతాడు. అక్కడే వాళ్ళిద్దరికి మధ్య అక్కడ నుంచి మొదలవుతుంది అనమాట యుద్ధం.
అక్కడి నుంచి మొదలవుతుంది.
అసలు ఇక్కడ ఏంటంటే స్త్రీ ఏది మర్చిపోదు, పురుషుడు ఏది గుర్తుపెట్టుకోడండి.
<laughs> ఓకే.
అది స్వాభావిక లక్షణం అన్నమాట.
ఓకే.
దాన్ని అర్థం చేసుకోగలిగితే బాగుంటుంది అదనమాట.
బాగుంటుంది. రైట్ సార్. అంటే ఏ వయసుకి ఎంత తినాలి అనేది కూడా నిర్దేశించుకోవాలంటారా ఖచ్చితంగా?
ఆకలి వేస్తున్నప్పుడు మటుకు పూర్తిగా కడుపు నిండా తినకూడదు,
తినకూడదు.
సగమే తినాలి, సగమే తినాలి.
ఓ
అసలు పెద్ద పొరపాటు ఎక్కడ జరుగుతుందంటేనండి, టైం అయింది కదా అని తింటున్నారు కానీ ఆకలి అయింది కదా అని తింటల్లా, చాలా వరకు తింటల్లా.
అవును, చాలా వరకు మనం కూడా అదే చేస్తూ ఉంటాం ఎక్కువ.
ఎందుకంటే భూమి కూడా చూడండి, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నది.
తిరుగుతూ.
దాని ప్రకారం రాత్రింబవళ్ళు కాకుండా ఋతువులు ఏర్పడుతున్నాయి, ఋతువుల్లో టెంపరేచర్స్ మారుతున్నాయి, దాని ఎఫెక్ట్ నీ ప్రభావం నీ శరీరం మీద కూడా పడుతున్నది ఓవరాల్గా 365 డేస్.
అవును.
అటువంటప్పుడు రకరకాలకు ప్రభావితమవుతున్న నీ శరీరానికి నువ్వు ఆకలైతేనే తినాలి తప్ప లేకపోతే తినటానికి వీల్లేదు.
సార్ ఇక్కడ మీ మాటకు అడ్డొస్తున్నాను నేను. బ్రేక్ఫాస్ట్ బాగా చేయాలి అన్నారు మీరు, అసలు చాలా అద్భుతంగా తినాలి అని చెప్పారు. మరి అలా తినే టైం ఏమైనా నిర్ధారించుకోవాలంటారా? ఎందుకంటే 8:30 9ంటికి అధికంగా అంటే చాలా ఎక్కువ మొత్తంలో బ్రేక్ఫాస్ట్ తీసుకున్నప్పుడు మీకు 2:30, 3, 4 వరకు కూడా ఆకలి వెయ్యని ఘటనలు చాలా ఎదురవుతూ ఉంటాయి మనకి. అంటే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం కాబట్టి రెగ్యులర్గా అందరికీ అర్థం అవ్వాలి కాబట్టి ప్రాక్టికల్గానే మాట్లాడుకుందాం. మరి అటువంటి సందర్భంలో మరి ఆ లేట్ అవుతున్నప్పుడు లంచ్ లేట్ అయిపోతుంది కదా, మరి అంత ఆ స్థాయిలో తినడం కరెక్టేనా మరి బ్రేక్ఫాస్ట్?
అంటే ఒకటండి, ఒక డయాబెటాలజిస్టు ఆయన క్లినిక్ బయట ఒక బోర్డు ఉంది. ఏంటంటే 8:30 లోపల కనుక మీరు బ్రేక్ఫాస్ట్ కనుక చేయకపోతే నా క్లినిక్ రావద్దు అని పెట్టేశాడు.
ఓ, అంటే అది ఆయన నిర్దేశించుకున్నదా లేకపోతే
అలా కాదు, 8:30 లోపల అంటే సూర్యుడు తన తీవ్ర స్థాయిని పెంచుతూ ఉన్న క్రమంలో 8:30 లోపల నువ్వు బ్రేక్ఫాస్ట్ చెయ్యాలి, చేసేయాలి అంతే.
చేసేయాలి, పర్వాలేదు, చేసేయాలి అంతే,
ఎందుకంటే 9, 9:30, 10ంటికి నువ్వు పరుగు పాల పడతావో లేకపోతే మరి ఏం పని చేస్తావో నువ్వు ఒక వృత్తికి స్టార్ట్ అయిపోతుంటుంది అనమాట.
స్టార్ట్ అయిపోతుంది.
దానికి ముందే ఒక అరగంట ముందు రెడీగా ఉండాలి.
సో అంటే 8:30కి ఇది ప్రామాణికం, ఖచ్చితంగా చేయాలి,
ప్రామాణికం అంటే ఇంక అంతే, 8:30కి చేస్తే మంచిది.
చేస్తే మంచిది.
అంతేగాని 10, 10:30కి చేస్తామంటే నీ శరీరం కోఆపరేట్ చేయదు. అసలు చాలామంది పొరపాటు ఏం జరుగుతుందంటేనండి, బ్రేక్ఫాస్ట్ 365 రోజులు 365 టైమింగ్స్లో తింటారు, లంచ్ కూడా అలాగే తింటారు, డిన్నర్ కూడా అలాగే చేస్తారు.
అదే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. అవును,
అటువంటప్పుడు శరీరంలో మరి రకరకాల మార్పులు వస్తాయి.
ఈ మార్పులు.
ఈ శరీరానికి ఎప్పుడు నాకు భోజనం కావాలి అన్న ఒక అలవాటు ఉండదనమాట. వీళ్ళే మెటబాలిజాన్ని చెడగొడతారు. అందువల్లనే రోగాలు ఎక్కువ వస్తూ ఉంటాయి
అవును, అంటే ఈ అనిశ్చితి.
నా అనిస్థితి ఎక్కువ వస్తూ ఉంటుంది.
ఓకే ఓకే,
కాబట్టి బ్రేక్ఫాస్ట్ చాలా ముఖ్యం అండి, చాలా ముఖ్యం.
చాలా ముఖ్యం. మీరు ఆహారాలు కొన్ని రకాలుగా 4 రకాలు విభజించారు. సో అంటే సాత్విక ఆహారం మునులు, ఋషులు, సిద్ధులు, యోగులు ఇలాంటి వాళ్ళందరూ కూడా సాత్విక ఆహారమే తీసుకుంటారన్నారు. అంటే చాలామంది ఇప్పుడు మాంసాహారం ఉంది, శాకాహారం ఉంది, 2 రకాల ఆహారాలు ఉన్నాయి. 2 రకాల ఆహారాలు సృష్టిలో ఉన్నప్పుడు, సృష్టిలో ఆల్రెడీ అమలవుతున్నప్పుడు మరి ఎక్కువ మంది అంటే శాకాహారులకి మాంసాహారులకి ఈ డిఫరెన్స్ అంటే ప్రవర్తనలో కూడా తేడాలు ఎందుకు వస్తున్నాయి అనుకోవచ్చు?
85% CEOs of our country, in our country, and 5% of CEOs of the entire globe are vegetarians.
In our country. Sure sir, చెప్పండి.
ఇంకా చూడండి వాళ్ళ యొక్క ఆలోచన స్థాయి, ఆ వెజిటేరియన్ వల్ల వాళ్ళు ఒక వ్యవస్థల్ని నిర్దేశింపగలుగుతున్నారు వాళ్ళు.
ఓ మరి ఇలా అంటే నాన్ వెజ్ ప్రియులందరికీ కోపం వస్తుందేమో అండి.
అంటే ఒక్కటండి, నాన్ వెజ్ తినటం అనేది రిలీజియన్కి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామో ఆహారానికి కూడాను మనం అంతే ప్రాముఖ్యత ఇవ్వాలి. అది ఒక పర్సనల్ విషయం అనమాట.
ఓకే.
కాకపోతే నీ ఆలోచన ధారని పెంపొందించుకొని ఒక వ్యవస్థని నువ్వు నిర్దేశించాలి, లేకపోతే నా దేశానికి నేను ఏదో చేయాలి, సమాజాన్ని నేను ఉద్ధరించాలి, నా ఆలోచనలు బలపరుచుకోవాలి, నా లక్ష్యాన్ని నేను చేరుకోవాలి అన్నప్పుడు మటుకు నువ్వు సాత్విక ఆహారం తినటం తప్ప వేరే మార్గం లేదండి. ఎందుకంటే ప్రకృతి నుంచి నువ్వు వచ్చిన వాడివి, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా.
అవును అవునవును.
కాబట్టి ప్రకృతి నుంచి వచ్చిన పదార్థాన్నే కనుక నువ్వు తినగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకనే మునులు ఋషులు వాళ్ళు చూడండి, ఈవెన్ అట్లని కూడా కాదు, ఇప్పుడు రాజకీయ నాయకులను తీసుకోవచ్చు, లేకపోతే ఇండస్ట్రియలిస్టులను తీసుకోవచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ప్రొఫెషనల్ తీసుకోవచ్చు, జడ్జెస్ని తీసుకోవచ్చు.
అవును.
ఒక స్థాయికి దిగిన వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా సాత్వికమైన ఆహారమే తింటారు వాళ్ళు.
తినటం వల్ల వాళ్ళ ఆలోచన ధార బలపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి రాజులు ఉన్నారు ఒకప్పుడు పూర్వదేశం, వాళ్ళు శుభ్రంగా ఏంటి గట్టి మాంసాహారం తింటే కానీ మీరు యుద్ధానికి వెళ్ళటం లేదు.
యుద్ధానికి వెళ్ళడం, వాళ్ళు చేసే పనులు చేయాలి.
కానీ మంత్రాంగం ఉంది.
అవును.
మంత్రాంగం చేయాలి అంటే వాడు సాత్విక ఆహారం తినాల్సిందే, ప్రకృతికి దగ్గరగా భుజించాల్సిందే.
మంత్రులు
రేపొద్దున ఏదన్నా ఉపద్రవం వచ్చినప్పుడు తప్పనిసరిగా సలహా రాజుకి ఇవ్వాల్సిందే.
ఇవ్వాల్సి. అవును.
దీనికి మంచి ఉదాహరణ చెప్తానండి.
చెప్పండి.
అదేంటంటే రాజు యుద్ధానికని బయలుదేరాడు, ఎవ్వరూ లేరు లోపల, మంత్రి ఉన్నాడు, కొంతమంది పరివారం మాత్రమే ఉన్నారు. ఇది అదనుగా చూసుకుని ఇతర దేశపు రాజులు కోట చుట్టూతో కూడాను గుమిగుడిపారు ఓ 1,00,000 మంది. ఈ రాజు లేడు, మిగతా దేశ సైనికులందరూ వచ్చున్నారు, లోపల మంత్రి మాత్రమే ఉన్నాడు.
రాజు లేడు.
అప్పుడు చెప్తారు, ఇట్లా వచ్చారు మన దేశాన్ని కబళించడానికి, ఆక్యుపై చేసుకోవడానికి, రాజుగారేమో లేరు, మరి ఏం చేస్తే బాగుంటుందని.
ఏం చేయాలి? పెద్ద ప్రశ్న.
మంత్రి కదా ఆలోచించాడు, ఏం పర్వాలేదు 3 లక్షల మందికి భోజనాలు తయారు చేయండి అన్నారు. అందరూ ఆశ్చర్యపోయారు, ముందు తయారు చేయండి అన్నాడు. 3 లక్షల మందికి ఆహారం తయారు చేసిన తర్వాత ఆ ఇస్తళ్ళు ఉంటాయి కదా, దాని మీద కొంత కూర, కొంత పప్పు, కొంత చట్నీ, కొంత పెరుగు రాసేసి కోట బయట విసిరేయండి అన్నాడు. 3 లక్షల విస్తరాకులు, ఎంగిలి విస్తరాకులు బయట విసిరేస్తే, అమ్మో మనం ఉన్నదే 1,00,000 మంది, లోపల 3 లక్షల మంది ఉన్నారు, ఎందుకు వచ్చిన వాళ్ళని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు.
What an idea sir.
ఆలోచన ధార మరి ఇది సాత్విక ఆహారం వల్లే వచ్చింది కదా.
Okay.
ఆ రోజుల్లో ఆ విధంగా రాజ్యాలని మంత్రాంగంతో, ఆలోచనతో, సూక్ష్మబుద్ధితో కాపాడారండి.
రాజు లేకపోయినా కూడా
రాజు లేకపోయినా కూడా రక్షించారండి. అది సాత్విక ఆహారానికి ఉన్న పట్టది
సో ఆహారానికి అంత అంత పవర్ఫుల్గా ఆహారం అనేది ప్రభావితం చేస్తుంది.
ప్రభావితం చేస్తున్నది. అందుకనే ఋషులు మనుషులు మునులు తపస్సు చేసేటప్పుడు పారే నీరుని తాగుతారు, ఫలాలను కోసుకొని తింటారు అన్నమాట, ప్రకృతిలో వచ్చేది తింటారు.
కోసుకుంటారు. అవును. ప్రకృతిలో వచ్చేవన్నీ.
అందువలన ఏంటంటే వాళ్ళ శ్వాసలు చాలా తక్కువగా ఉంటాయి.
కందమూలాలు.
శ్వాస ఎంత తక్కువగా తీసుకుంటే మనిషి అంతకాలం ఎక్కువ బతుకుతాడు. అందుకనే తాబేలు చూడండి, 2000 ఏళ్ళు, ఒక్కోసారి 3000 ఏళ్ళు బతుకుతుంటారు.
అవును. ఉన్నాయి. అవును.
దాని శ్వాసల సంఖ్య నిమిషానికి 5 ఉంటుంది.
అబ్బబ్బా! <chuckles>
కుక్క 18 శ్వాసలు తీసుకుంటుంది, అది 12 ఏళ్ళు మాత్రమే బతుకుతుంది.
అవును. జీవితకాలం తక్కువ. అవును.
మనిషి నిమిషానికి 15 శ్వాసలు తీసుకుంటాడు, కానీ 100 ఏళ్ళు బతకలేకపోతున్నాడు. కారణం ఏంటంటే అరిషడ్ వర్గాలను జయించలేక క్రోధము, ద్వేషము, పగ ఇవన్నీ ఎక్కువైపోయి ఆ ఆవేశంలో శ్వాసలు, రేపటి శ్వాసలు ఓవర్ డ్యూ కూడా, ఓవర్ డ్రాఫ్ట్ రకరకాలు తీసేసుకొని వాడికి వ్యాధులతో అయిపోయి 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి చచ్చిపోతున్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles> ఇంకా రకరకాల వ్యాధులు. హ్మ్.
ఇప్పుడు చూడండి హెల్త్ ప్రొఫైల్ ఎట్లా ఉంది, 25 ఏళ్ళకి హార్ట్ అటాక్ వస్తున్నది, 30 ఏళ్ళ వాళ్ళకి బీపీలు షుగర్లు వస్తున్నాయి.
ఇవన్నీ ఆహారంలో అసమతుల్యత.
సమతుల్యత లోపించబట్టే ఇన్ని వస్తున్నాయి.
ఓకే. హ్మ్.
దాన్ని మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఓకే అండి. అండ్ అంటే ఆహారాన్ని తినడానికి కానీ, అంటే ఆహారం తీసుకోవడానికి ఒక పర్టిక్యులర్‌గా ఒక నియమాన్ని పాటిస్తూ వెళితే గనక ఖచ్చితంగా మనస్సు ఎట్టి పరిస్థితుల్లో విపరీతార్థాలకు పోకుండా, విపరీతాలకు పోకుండా ఉంటుందనుకోవచ్చంటారా?
ఉంటుందండి. అసలు ఆహారం తినే పద్ధతి వేరండి.
హ్మ్.
నిద్రపోవడానికి 3 గంటల ముందే భోజనము చేసి ఉండవలే.
రాత్రి వేళ.
ఇప్పుడు 10ంటికి నిద్రపోతున్నారు, 7ంటికి భోజనం చేసేసేయండి. ఆటోమేటిక్గా అన్నం ఒక ఆప్టిమం స్థాయిలో అరుగుదల వచ్చేటప్పటికి మీకు తెలియకుండా మీ శరీరం బెడ్ మీద పడిపోతుంది.
అంటే 3 hours gap ఉండాలి.
అట్లాగే నీరుంది, మీరు మంచినీళ్ళు 1 లీటర్ గనక తాగితే 21వ నిమిషంలో మీరు మూత్రానికి వెళ్ళాలి. అలా గనక వెళ్ళలేకపోతే మీ కిడ్నీ ఫంక్షన్ తగ్గిపోయినట్టు గుర్తు.
20 minutes. Okay okay, 20 minutes.
5 లీటర్లు మినిమం తీసుకోవాలి అని శాస్త్రం కూడా చెప్పింది. 5 లీటర్లు తీసుకోవటం లేదు, జంక్ ఫుడ్స్ తింటున్నారు, కిడ్నీలో అంతా కూడా పట్టేసి ఫిల్టర్ మెకానిజం పోయింది, నీళ్లు తీసుకోవట్లేదు మీరు, అదే ఇబ్బంది.
Yeah, exactly sir. మీరు అవును, ఫలితం రోగాలు, రోగాలు.
ఎందుకంటే 3/4 వాటరే ఉంది కదా మన భూమి మీద, మరి మన శరీరంలో కూడా 3/4 వాటర్ ఉండాలి కదా.
అవును. ప్రెజెంట్ కండిషన్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే మీరు చెప్పినట్టుగా బర్గర్లు, పిజ్జాలు, రకరకాల సమోసాలు, రకరకాల different different types of food అంతా కూడా రాజ్యమేలుతోని రోజులు.
అవును
అలాగే పుర్రికో బుద్ధి జిహ్వకో రుచి అన్నట్టు రుచులు కూడా మారిపోతూ ఉన్నాయి.
అవును,
మరి రకరకాల ఆహారాలు తీసుకుంటున్నారు రకరకాల సమయాల్లో, వాళ్ళ వాళ్ళ షిఫ్ట్ టైమింగ్స్ అనండి, లేకపోతే వాళ్ళ వాళ్ళ పనిచేసే విధానాన్ని బట్టి కానివ్వండి. అంటే ఇవన్నీ కూడా మనసును ప్రభావితం చేస్తూనే ఉంటాయంటారా?
చేస్తూనే ఉన్నాయి కదండి. అంటే మనం ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ప్రపంచం ఉంది, పెళ్ళిళ్ళు ఎంత తొందరగా విడాకులకు దారితీస్తున్నాయి మీరు గమనించండి.
అవును, చాలా అవును. ఇటీవల ఒక సర్వే కూడా చెప్తూ ఉంది.
అంటే మన మెటబాలిజంలో వచ్చే మార్పులు క్రమబద్ధీకరించబడకపోవటం వల్ల ఆలోచన ధార ముఖ్యమైపోయి మనిషి కోపానికి ఆవేశానికి గురైపోయి సంసారాలను ఛిద్రం చేసుకుంటున్నాడా లేదా? జంక్ ఫుడ్స్ డాక్టర్లు కూడా తినద్దంటున్నారు.
అవును.
ఇప్పుడు ఒక చోట మొన్న చదివానండి, ఏంటంటే మన దేశంలో యాపిల్స్ని మనము 5% మాత్రమే ఉపయోగించుకుంటున్నాము, 95%ని మనం ఉపయోగించుకోవట్లేదు. ఎందుకంటే క్వాలిటీ యాపిల్స్ని ఇతర దేశాలకి మనం సప్లై చేస్తున్నాము. సప్లై చేయకుండా మన దేశంలోనే యాపిల్స్ని కనుక పంట సమృద్ధి చేసినప్పుడు రోజుకు ఒక యాపిల్ కనుక మన ప్రతి భారతీయుడు తినగలిగినప్పుడు అతని ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ మనం పెప్సీ అని, కోకోకోలా అని విదేశాల నుంచి వచ్చినవి మనం తీసుకుంటున్నాము.
అవును. అవును.
టాయిలెట్ క్లీనరే కదా కోకోకోలా, దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సిన పని లేదు.
అవును, ఆఫ్ కోర్స్.
టాయిలెట్ క్లీనర్ని తీసుకుని నువ్వు లోపల పెట్టుకుంటున్నావు, పసిపిల్లల చేత తాగిస్తున్నారు.
అవును, వెరీ డేంజరస్.
వెరీ డేంజరస్ కదా,
కూల్ డ్రింక్ అనేది వెరీ డేంజరస్.
డేంజరస్ కదా. మన దేశంలో ఉన్న పంటని మనం వాడుకొని మిగతాది ఎక్స్పోర్ట్ చేయాలి. అంతేగాని నువ్వు స్వార్థానికి పోయి డబ్బులకు పోయి మొత్తం క్వాలిటీ అంతా నువ్వు వాళ్ళకి ఇచ్చేసి ఇప్పుడు నీ దేశంలో ఉన్న ప్రజలకి నువ్వు మంచి పండుని అందించలేకపోతున్నావంటే మనం నష్టపోతున్నాం.
క్వాలిటీ అంతా వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. అవును అవును సార్.
అది జరుగుతున్నది అనమాట.
కారం ఎక్కువగా తినే వాళ్ళకి కోపతాపాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు ఎటువంటి టైప్ ఆఫ్ ఆలోచనలతో ఉంటారు?
అంటే కారాలు మిరియాలు ఎక్కువ తినటం వల్ల మనిషికి ఏదో బీపీలు షుగర్లు వస్తాయి అన్నది కొంతవరకు మాత్రమే కరెక్ట్.
<chuckles>
ఎందుకంటే ఇతరుల మీద మీరు కారాలు మిరియాలు నూరి ఆవేశానికి గురైతేనే మీ శరీరం హింసపడుతుంది.
ఓ, అంటే మనం తినే తిండి వల్ల రావు,
తిండి వల్ల చాలా తక్కువే, కానీ అరిషడ్ వర్గాలను జయించలేక మీరు ఆవేశాలకు గురైపోయి మానసిక సంతులతను ఎప్పుడైతే కోల్పోతారో అప్పుడు మీ శరీరంలో రెసిస్టెన్స్ పోతుంది, ఆటోమేటిక్గా మీకు రావాల్సిన రోగాలన్నీ వస్తాయి.
తక్కువ. మళ్ళీ మనసు లింక్. <laughs>
అంతేగాని కారాలు మిరియాల వల్ల కావు. ఇప్పుడు ఒక వ్యక్తికి షుగర్ వచ్చింది అంటే అతని యొక్క జీవన విధానాన్ని తీయండి బయటికి, తీస్తే అతను ప్రతిదానికి చిరాకు పడిపోయి రకరకాల ఎక్కువ ఆలోచించేసి ఆ టెన్షన్ వల్లే వస్తున్నాయి.
ఎక్కువ ఆలోచించేసి మానసిక అసంతృప్తి.
ఇప్పుడు ఒక డాక్టర్ గారు అన్నారు, ఏమన్నారంటే ప్రతివాడి శరీరంలో కూడా క్యాన్సర్ కణాలు ఉంటాయండి, క్యాన్సర్ కణాలు ఉంటాయి, అవి ఉండాల్సిందే. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే నువ్వు నిరాశ నిస్పృహలకి లేకపోతే కక్షలకి కార్పణ్యాలకి క్రోధానికి ద్వేషానికి గురయ్యావో అవి ఎక్కువ విజృంభిస్తాయి, యాక్టివేట్ అయిపోతాయి.
యాక్టివేట్ అయిపోతాయి,
నువ్వు సంతోషంగా ఉండగలుగుతూ ఉన్నంతకాలము నిద్రాణంగానే ఉండిపోతాయి అన్నమాట.
నిద్రాణంగానే ఉంటాయి.
కాబట్టి మనం ఎంత సంతోషంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటామండి.
మహిళలు ఖచ్చితంగా ఇలాంటి ఆహారం తీసుకుంటేనే, పురుషులు ఇలాంటి ఆహారం తీసుకోవాలి అని ఇలాంటి ఏమైనా డివిజన్స్ ఏమైనా ఉన్నాయంటారా? అవి ఏమైనా పాటించాలా?
అంటే స్త్రీ శారీరకంగా ఎంత కోమలత్వాన్ని సంతరించుకున్నా పురుషుడితో పోలిస్తే ఎక్కువ పని ఆమె చేస్తున్నదండి.
అవును.
అంటే నేనేదో స్త్రీ పక్షపాతిగా మాట్లాడుతున్నానని మటుకు అనుకోవద్దు. అయితే మగవాడితో సమానంగా స్త్రీ కూడా ఇప్పుడు కష్టపడుతూ ఉన్నది.
పడుతుంది. అవును
కాబట్టి స్త్రీ రెండు ముద్దలు ఎక్కువ తినవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ఎక్కువ తినాల్సిందే, వాళ్ళు మంచి విటమినైజ్డ్ ఫుడ్ తినాల్సిందే.
అవును, వాళ్ళు తినాల్సి
మగవాళ్ళు తక్కువ తినాలని కాదు, ఎవరి శరీరం అలసిపోతున్నదో వాళ్ళు దానికి తగ్గట్టుగా తినాల్సిందే, కానీ పాటించాల్సిందే, దాంట్లో తేడా ఏం లేదు.
ఆ ధర్మం పాటించాలి ఖచ్చితంగా.
అది వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుందన్నమాట.
విద్యార్థులకు సంబంధించినంత వరకు కూడా ఎటువంటి ఆహారం తీసుకుంటే వాళ్ళ మనసు కరెక్ట్గా ఉండి మంచి మంచి ఫలితాలను సాధిస్తారంట?
సాత్విక ఆహారం అనేది ఎప్పటికైనా అల్టిమేట్.
అల్టిమేట్ ఫర్ ఎవర్.
డాక్టర్లు చెప్తున్నారు జంక్ ఫుడ్స్ తినొద్దని చెప్పేసి తింటున్నారు.
అవును అవును,
తల్లిదండ్రులు మానేస్తే ఆటోమేటిక్గా పిల్లలు మానేస్తారు.
మానేస్తారు.
జంక్ ఫుడ్స్ మీరు తిన్నంతకాలము మీ కిడ్నీస్ ఫెయిల్ అయిపోతాయి. అది ఒక పట్టాన అరగదు.
అవును,
అరకపోయేటప్పటికి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు బ్లడ్ జనరేషన్ సరిగా కాదు. బ్లడ్ జనరేషన్ సరిగా కానప్పుడు మైండ్కి మంచి రక్తం ప్రవహించదు.
అంతే, పంపింగే ఉండదుగా.
ఎప్పుడైతే మైండ్కి ఆక్సిజన్ సరిగా ఉండదో, అంటే ఆక్సిజన్ క్యారేజ్ రక్తం ద్వారా సరిగా ఉండదో, మీకు మంచి ఆలోచనలు రావు, ఊబకాయాలు వస్తాయి. చిన్నప్పుడు మీకు మాకు నిక్కర్లు ఎక్కడ చినిగాయండి?
వెనక చినిగాయి, మోకాళ్ళ మీద చినిగాయి.
అవును. వెనకే వచ్చింది.
ఇప్పుడు పిల్లలకి ఎక్కడ చినుగుతున్నాయి?
అవును.
ఊబకాయాలు వచ్చి ఇగో ఈ థైస్ మధ్య కుట్లు ఊడిపోతున్నాయి కదా.
అవును. సైజు కుట్లు ఊడిపోతున్నాయి. <laughs> అవును.
వాళ్ళు తినే ఆహారం దీన్ని తల్లిదండ్రులు నియంత్రించాల్సిందే.
అవును. అవును.
ఒక పిల్లవాడు అద్భుతంగా ఎదగాలి, ఆలోచన ధారతో ఎదగాలి, తల్లిదండ్రుల ఆకాంక్షల్ని లేకపోతే ఆ పిల్లలకు ఉన్న కోరికలను తీర్చుకోవాలంటే సాత్విక ఆహారం తినాల్సిందే, టైంకి తినాల్సిందే, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది.
ఖచ్చితంగా.
అది
డెఫినెట్‌గా అండి. ఆహారానికి, మనస్సుకి ఉన్నటువంటి లింక్, అలాగే ఎటువంటి ఆహారం తీసుకుంటే ఎలా ఉంటారనేది చాలా చక్కగా వివరించారు.
అది సరే సరే
చాలా చాలా thanks అండి. స్టూడియోకి చక్కటి విషయాలు చెప్పారు. Thank you sir.
సరే నమస్కారం.
సో చూసారుగా, ఇది ఇవాల్టి Jayaho Success Mantra. తిరిగి మరో Jayaho Success Mantraలో మళ్ళీ కలుద్దాం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.